హాయ్ అండి, welcome back to my channel. Subscribe చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. ఇప్పుడు నేను కుట్టే శారీస్తో ఫ్రాక్స్ను చూద్దాం రండి. ఇవన్నీ కూడా శారీస్తో కుట్టిన ఫ్రాక్స్. ఈ శారీ వర్క్ శారీ, స్టోన్స్ కూడా ఉన్నాయి. వీటిని కుట్టేటప్పుడు స్టోన్స్ ఉండటం వలన కొంచెం ఎక్కువ టైము పట్టింది. శారీ అయితే చాలా బాగుంది. హ్యాంగింగ్స్ కూడా శారీతో వచ్చిన క్లాత్నే పెట్టాను. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ పెట్టి బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను. ఒక్కో ఫ్రాక్కి ఒక్కో హ్యాండ్స్ మోడల్ పెట్టాను. ఇది కూడా స్టోన్సే, వర్క్ శారీయే. ఈ రెండు శారీసు ఫుల్ వర్క్ శారీస్ అండి. రకుల్ హ్యాండ్స్ పెట్టాను. హ్యాంగింగ్స్ కూడా శారీతో వచ్చిన క్లాత్నే పెట్టాను. 3 లేయర్స్ రకుల్ హ్యాండ్స్ పెట్టాను. చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. వేసుకుంటే చాలా లుక్ వస్తుందండి ఈ frock. Black and gold sari అండి, నెట్ శారీ ఇది. Half and half sari. పైన గోల్డ్ క్లాత్ వేసి కిందన నెట్ క్లాత్ వేసి స్టిచ్ చేసాము. హ్యాండ్స్కి నెట్ క్లాత్ వేసాను. నెట్ కింద శారీకి కూడా వెల్వెట్ క్లాత్ ఇచ్చారు. వెల్వెట్ క్లాత్ని లైనింగ్ కింద వేసాను. చూడండి, వెల్వెట్ క్లాత్ లైనింగ్కి వెల్వెట్ క్లాత్ వేయటం వలన ఫ్రాక్ అయితే చాలా బాగా లుక్ వచ్చింది.
ఇది కూడా థ్రెడ్ వర్క్ శారీ, స్టోన్స్ అయితే లేవండి. హ్యాండ్స్ 3/4. హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టాను. బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. ఇది కూడా శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ అయితే బాగా నచ్చింది నాకైతే. వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. హ్యాంగింగ్స్ కూడా శారీతో వచ్చిన క్లాత్నే స్టిచ్ చేశాను. హ్యాండ్స్ 3/4. చూడండి, హ్యాండ్స్ పైన వర్క్ని అలా సెట్ చేశాను. ఇది కూడా శారీయే, సపరేట్గా గోల్డ్ క్లాత్ తీసుకున్నాను. శారీస్ అన్నీ ఒకేలా అయిపోతున్నాయని దీనికి శారీ కిందన స్టిచ్ చేసి పైన బాడీ పార్ట్కి గోల్డ్ క్లాత్ వేశాను. ఇప్పుడు కొత్త మోడల్ హ్యాండ్స్ అండి. చూడండి, ఇలా పెట్టాను. లోన్ కూడా లైనింగ్ వేశాను హ్యాండ్స్కి. హ్యాండ్ అయితే చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి. హ్యాంగింగ్స్ కూడా ఇలా పెట్టాను. బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి హ్యాండ్స్. ఇలా బెల్ట్ పెట్టుకుంటే చాలా బాగా లుక్ వస్తుందండి. గోల్డ్ క్లాత్ సపరేట్గా కొని వేశాను.
బాడీ పార్ట్కి గోల్డ్ క్లాత్ వేయడం వలన హ్యాండ్స్కి చాలా బాగా లుక్ వచ్చింది. ఈ శారీ అయితే శారీ కుట్టేటప్పుడు ఇదేం బాగుంటుంది అనుకున్నానండి, కానీ స్టిచ్ చేసిన తర్వాత చాలా నీట్గా వచ్చింది. శారీతో వచ్చిన బార్డర్ని ఫ్రంట్కి వేశాను. హ్యాండ్స్కి రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ పెట్టాను. హ్యాంగింగ్స్ చూడండి ఇలా పెట్టాను. బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. బెల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేకపోయినా ప్రాబ్లం లేదండి. ఈ ఫ్రాక్కి హ్యాండ్స్కి రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా. చూడండి, రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ ఇలా పెట్టాను. దీనివల్ల ఫ్రాక్కి చాలా బాగా లుక్ వచ్చింది. బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. బెల్ట్ నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఫ్రంట్ బార్డర్ వచ్చింది కాబట్టి బెల్ట్ పెట్టుకునే అవసరం లేదు. చూడండి, ఇది కూడా శారీయే. లాస్ట్ లెహంగా కుట్టాను శారీతో. శారీ అంతటిని కూడా లెహంగాకి పెట్టాను. హ్యాంగింగ్స్ చూడండి, ఇలా మోడల్ పెట్టాను. శారీ అంతటిని కూడా లెహంగా బ్లౌజు కుట్టేశాను. దీనికి కాంట్రాస్ట్ వాణిని తీసుకుంటారు. బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. చూడండి, బ్లౌజ్ అయితే ప్రిన్సెస్ కట్ పెట్టి బుట్ట హ్యాండ్స్ పెట్టి మోడల్గా పెట్టాను. ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టాను, ప్రిన్సెస్ కట్ అండి. బ్యాక్ వాటర్ డ్రాప్ హోల్ పెట్టి బ్యాక్ హుక్స్ పెట్టాను. ఈ బ్లౌజ్కి ఈ లెహంగాకి కాంట్రాస్ట్ చున్నీ తీసుకోవాలి.
చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుందండి. శారీ అంటే ఎవరు నమ్మరు. బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ పెట్టాను. చూడండి, హ్యాంగింగ్స్ ఇలా మోడల్ పెట్టాను. బ్లౌజ్కి హ్యాంగింగ్స్ ఒక మోడల్ పెట్టాను. లెహంగాకి లంగాకి హ్యాంగింగ్స్ ఒక మోడల్ పెట్టాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. ఇలా చున్నీ వేసిన తర్వాత బెల్ట్ పెట్టుకుంటే సారీ లెహంగాకి చాలా లుక్ వస్తుందండి. కామెంట్స్ పెట్టండి, ఏ చీర బాగా నచ్చింది, ఏ ఫ్రాక్ నచ్చిందని మర్చిపోవద్దండి. కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చాయా లేదో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి.